ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రీమియర్ షోల ద్వారా రిలీజ్ అవుతున్నటువంటి మనందరి శంకర వరప్రసాద్, యావత్ ప్రపంచం ముద్దుగా పిలుచుకునేటువంటి చిరంజీవి, ఆ చిత్రం విడుదల సందర్భంగా ఆదోని నియోజకవర్గంలోని ఆదోని పట్టణంలో ఈరోజు సంక్రాంతి అంటేనే రైతులు, మహిళలకు ప్రధానమైనటువంటి పండుగ కాబట్టి ఒక ఒకవైపు రైతుల పంట ఇంటికి వస్తే ఆ ఇంటి ముందు అందమైనటువంటి ముగ్గులతో ఆడపడుచులు ఈరోజు ఆ, ముగ్గులు అల్లుతారు కాబట్టి ఆ, వాళ్ళిద్దరికీ ఇది ప్రధాన పండుగ కాబట్టి ఈరోజు ఆ, మన ఆదోని నియోజకవర్గ ఆడపడుచుల కోసం, ఈరోజు అక్క చెల్లెళ్ళ కోసం ఈరోజు ముగ్గుల పోటీలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇది కూడా సినిమా థియేటర్ ప్రాంగణంలోనే ఈ యొక్క ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దాంట్లో మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి మరియు స్పెషల్ గా ముగ్గులు అందంగా వేశారు కాబట్టి నాలుగో బహుమతి యాడ్ చేసి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు కాన్సలేషన్ ప్రైజెస్ కూడా ప్రతి ఒక్కరికి అందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి సీనియర్ మెగా అభిమానులకు మన మరియు జనసేన పార్టీ శ్రేణులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ శంకర్ వరప్రసాద్ గారు రేపు రాబోతున్నారు కాబట్టి, ఎందుకంటే ఈ ఈ చిరంజీవి గారి పేరు తలుచుకుంటేనే మాకు ముందుగా గుర్తొచ్చేది సేవ. ఈ రోజు గుండెల్లో అభిమానం నింపుకున్నాము అని అంటే ఆ అభిమానాన్ని సేవా మార్గంలో నడిపించినటువంటి గొప్ప నాయకుడు చిరంజీవి గారు. సో అందుకే ఎక్కడ చిరంజీవి గారి కుటుంబానికి చెందినటువంటి ఏ వేడుకైనా, అది పవన్ కళ్యాణ్ గారి సినిమా అయినా, లేకపోతే రామ్ చరణ్ గారి సినిమా అయినా, లేకపోతే అల్లు అర్జున్ గారి సినిమా అయినా, లేక ఏ హీరో సినిమా అయినా ఆ కుటుంబంలో, లేకుంటే ఏ ఏ హీరో జన్మదిన వేడుక అయినా, ఇతర ఏ వేడుకలు, అర్ధ శత శతదినోత్సవ వేడుకలు కానీ, శతదినోత్సవ వేడుకలు కానీ, ముప్పై ఏండ్లుగా ఆదోని నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహి ఆదోని నియోజకవర్గ మెగా అభిమానుల స్పెషాలిటీ ఏంటంటే ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా సేవ లేని కార్యక్రమం మాత్రం ఉండదు. కాబట్టి ఈరోజు సేవ చేయాలనేటువంటి తలంపుతో ప్రమాదవశాత్తుకి ఆ, ఈరోజు యాక్సిడెంట్ గురైనటువంటి, అంటే దాదాపు మేజర్ గా ఇంజురీస్ అయ్యాయి, ఇందిరానగర్ చెందినటువంటి మహేష్ కుటుంబానికి మ్, మా తరపున పదహైదు వేల రూపాయలు అందించడం జరిగింది. అలాగే జనసేన పార్టీ కోసం ఆర్నిశలు పనిచేస్తున్నటువంటి రాజేష్ కూడా ఆ, పేద కుటుంబానికి చెందినటువంటి కాబట్టి ఆ వాళ్ళ అబ్బాయికి ఒక చిన్న సర్జరీ జరిగిందంటే సో రాజేష్ కుటుంబానికి కూడా పదహైదు వేలు ఈ రోజు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. సో అందరూ ఆదోని నియోజకవర్గ ప్రజలకు అందరికీ ఆ, ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అండ్ రండి, వీక్షించండి. డెబ్బై ఏళ్ల అందగాడు మళ్ళీ స్క్రీన్ మీద రాబోతున్నాడు.
మీరు ఆల్రెడీ చూసింటారు హుక్ స్టెప్. చిరంజీవి గారికి అసలు డెబ్బై ఏళ్ళు ఉందంటే ఎవరు నమ్మరు. యాక్చువల్ గా నిజంగానే చెప్తున్నాను, ఆయన మాకు స్ఫూర్తి అంటే ఒక విషయంలో కాదు. ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే అభిమానుల్ని సేవా మార్గంలో నడిపించి ఈ రోజు ప్రజలకు ఉపయోగకరమైనటువంటి పనులు చేయిస్తున్నటువంటి ఒక గొ- గొప్ప హీరో ఎవరైనా ఉన్నారా అని అంటే that is megastar Chiranjeevi గారు. సో మేము గర్వంగా చెప్పుకుంటాం, మన మన చిరంజీవి గారు, మన శంకర్ వరప్రసాద్ గారు ఈ రోజు మళ్ళీ మమ్మల్ని అలరించడానికి ఈరోజు స్క్రీన్ మీద వస్తున్నారు. So we are all ready to enjoy. Mega brothers అందరూ సంతోషంగా ఉన్నాము. ఇంకొకటి, యాక్చువల్ గా నేను ఒక విషయం చెప్తున్నా, అసలు డెబ్బై ఏండ్ల ఉన్నటువంటి చిరంజీవి గారు ఈరోజు ముప్పై ఏండ్ల, నలభై ఏండ్ల హీరోలతో పోటీ పడుతున్నారంటే, సో ఆ విషయంలో కూడా మేము స్ఫూర్తిగా తీసుకుంటున్నాము. మేము కూడా చిరంజీవి గారిని స్టైల్ ని ఫాలో అవుతాము. చిరంజీవి గారి లైఫ్ సీక్రెట్స్ ఏమున్నాయో కూడా తెలుసుకుంటాము. తప్పకుండా మేము కూడా యంగ్ అండ్ ఎనర్జెటిక్ గా ఉండడానికి ఆ మార్గాన్ని కూడా ఎంచుకుంటాము. So we always follow mega family, అంతే. మెగా ఫ్యామిలీ కోసం ఏది.